Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే మనం తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేస్తే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్ ప్రాసెస్ ఎలాగంటే, సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు దిగుతాయి, తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే ఇంకా ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 4వ తారీఖున ఫిబ్రవరి నెల 2026 సంవత్సరం. స్టాక్ విషయానికి వస్తే ఫస్ట్ ఈరోజు స్టాక్ కొంచెం తక్కువగా వచ్చింది ఫ్రెండ్స్. నిన్నటి మీద ధర కూడా ఒక 50 రూపాయలు అయితే పెరిగింది. ఎంతవరకు ఉన్నాయి అనేది ఈ వీడియోలో ధరలు తెలుసుకున్నాం. ధరల విషయానికి వస్తే కనుక ఇక్కడ 28 కిలోల బాక్సులు ఉంటాయి, 15 కిలోల బాక్సులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. 28 కిలోల బాక్సులు చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా 40 రూపాయల నుంచి 100, 120 వరకు అయితే పోతున్నాయి టాప్ ధర. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 120 నుంచి 150, 180, 200, 250 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400 అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు స్టాక్ తక్కువగా రావటం వల్ల ఒక 50 రూపాయలు అనేది పెరిగింది. తిరుపతి మార్కెట్ 400 అయితే టాప్ ధర పోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ధరలు ఎలా ఉన్నాయో తిరుపతి మార్కెట్లో. స్టాక్ చూసారు కదా, తెలుసుకున్నారు కదా ఎంత వచ్చిందని. నిన్నటి మీద స్టాక్ అయితే ఈరోజు తక్కువగా వచ్చిందనమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.